హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ తీసిన వీడియో. మార్నింగ్ నుండి నైట్ వరకు అయితే మా డే రొటీన్ అనేది చూపిస్తాను. మేము ఉగాది రోజు మేమేం చేసామనేది మీకైతే చూపిస్తాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేనైతే స్నానం అయితే చేసేసిన తర్వాత ఇక్కడ దేవుని పటాలు అయితే కొంచెం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో నేనైతే చేయలేదు. ఇప్పుడు ఎలాగో పండుగ కాబట్టి దేవుని పటాలు మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత అలాగే పూజ రూమ్ ఉంటుంది కదా దేవుని పటాలు పెట్టేది, ఆ సెల్ఫ్ కూడా నేనైతే మంచిగా క్లీన్ చేశాను అనమాట. ఎందుకంటే నేను నార్మల్గా పేపర్ అనేది వేస్తాను రోజు. పేపరు అంటే దీపం పెట్టిన ప్రతిసారి పేపర్ అనేది చేంజ్ చేస్తుంటాను. కానీ దీపం పెట్టే దానికి ఆయిల్ మనం వెలిగిస్తాం కదా, అదంతా ఇట్లా ఈ సెల్ఫ్కి అంతా బ్లాక్గా పట్టేసింది అనమాట. కాబట్టి ఇదంతా మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత నేనైతే మిగతాదైతే మీకైతే చూపిస్తాను ఏం చేశాను అనేది. మాకు వచ్చేసి కొంచెం ఇక్కడ సెల్ఫ్ అనేది పైకి ఇచ్చారు. నేను దీపం పెట్టాలన్నా క్లీన్ చేయాలన్నా నాకైతే పెద్ద స్టూల్ అయితే కావాలి, కొంచెం హైట్ తక్కువ కాబట్టి ఇంత హైట్ ఉంటుందన్నమాట. నేను క్లీన్ చేయాలన్నా దీపం పెట్టాలన్నా సరేలే ఒకసారి తడి క్లాత్తో మొత్తం అయితే క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ వేరొక పొడి క్లాత్ ఉంటుంది కదా, దాంతో కూడా నేనైతే మొత్తం అయితే క్లీన్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మాకు సైడ్ ఇట్లా బంతిపూలు ఇట్లా ఏమన్నా కడదామంటే అటు సైడ్ కట్టేది మేకులు అయితే ఏం లేదనమాట. మేము రెంట్కుంటున్నాం కాబట్టి మేము అంత ఈజీగా ఇల్లుకు మేకులు లాంటివి ఏమైతే కొట్టమన్నమాట. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా అంకుల్కు ఫోన్ చేసి వాళ్ళు చెప్తేనే మేమనేది చేసాము. ఇప్పటివరకు అయితే అవసరమైతే రాలేదు. జస్ట్ ఇట్లా స్టిక్కింగ్ ఉంటాయి కదా, అవి ఉండే కానీ అక్కడ ఊడిపోయాయి అన్నమాట. అప్పటి నుంచి ఏమైతే పెట్టట్లేను. ఇక్కడ వచ్చేసి గంధంతోనైతే నేను ఓమును స్వస్తికి అయితే గుర్తులు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కింద సెల్ఫ్ ఉంటుంది, దాన్ని కూడా మొత్తం ఇట్లా గంధం అయితే రాసేసుకుంటున్నాను. రాసేసిన తర్వాత కుంకుమ ఉంటుంది, కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇలానే చేస్తాను. మరి ఇలా చేయడం కరెక్టో కాదో నాకైతే తెలియదు, నాకు వచ్చిన విధంగా అయితే నేనే చేస్తాను. అంటే పూజా రూమ్లో స్వస్తికును హోమ్ సింబల్ అయితే ఉంటుంది కదా, నేనైతే ఆ విధంగానే వేసేసాను. వేసేసిన తర్వాత దీపం అయితే పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే కూడా కొట్టేసుకున్నాను. అంటే ఈరోజు ప్రసాదం అయితే ఏం చేయలేదు, ఈవినింగ్ వరకు ఏమైనా చేద్దాం అన్నట్టు జస్ట్ ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే నేనైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మీరు అనుకుంటారు తలకి క్లాత్ అనేది ఇట్లా టవల్ అనేది కట్టుకోకుండా చేయాలని, కానీ నేనైతే మర్చిపోయాను అన్నమాట. తల క్లాత్ ఉన్నది కూడా అంత నేను చూసుకోలేదు. చూసుకోకుండా నేనైతే పూజ అనేది కంప్లీట్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇక్కడ పచ్చడి అయితే చేసేద్దామని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి టైం 9:30 అయింది. నేను మార్నింగే లేచాను కానీ కొంచెం లేట్ అయితే అయింది. పిల్లలకి ఆకలి అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా పచ్చడి అయితే చేయడానికి అయితే ఇక్కడైతే అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే కంకణాలు అంటారు కదా, మా సైడ్ అయితే తెలంగాణలో ఎక్కువ ఉగాది పండుగకి అయితే కంకణాలు అయితే ఫస్ట్ ఇట్లా వేసుకొని కట్టేసుకుంటారు. మరి మీ సైడ్ ఈ ఆచారం ఉందో లేదో తెలియదు కానీ మా సైడ్ అయితే పక్కా చేస్తారు. ఎలా అంటే మనకు వైట్ దారం ఎండు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వాటికి మామిడాకు కట్టుకొని ఇలా కంకణంలో కట్టుకొని కొంచెం పసుపు అయితే రాసేసుకుంటారు. ఇలా రాసుకున్న తర్వాత మనం ఎందులో అయితే పచ్చడిని అయితే చేసుకుంటామో దానికైతే కట్టేసుకుంటారు. మా సైడ్ అయితే ఇంటికాడైతే అమ్మ వాళ్ళైతే ఎక్కువ కుండలోనే చేస్తారు. కానీ ఇక్కడ మాకైతే కుండ అయినా దొరకలేదనమాట. అంటే వేరే దగ్గరికి వెళ్తే దొరుకుతాయి కానీ మేమైతే వెళ్ళలేదు. ఎందుకంటే మొన్నటిదాకా మా హస్బెండ్ కొంచెం నైట్ షిఫ్ట్ కాబట్టి తనైతే వచ్చి పడుకున్నాడు అనమాట. మళ్ళీ లేపి కుండ కోసం ఇప్పుడు ఎక్కడెక్కడ పంపాలని అలా లేస్తాడో లేవడో అని నేనైతే ఇక ఏం చెప్పలేదన్నమాట. కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇక్కడైతే మా ఎంతమంది ఉన్నామని నేను, మా తమ్ముడికి, మా హస్బెండ్కి, మా ఇద్దరు పిల్లలకి మనం పచ్చడి చేసేదానికి ఎన్ని కావాలో అన్నీ అయితే కంకణాలు అయితే పోసుకున్నాను. పోసేసుకున్న తర్వాత వీటికైతే కొంచెం పసుపు అయితే రాసేసుకుంటున్నాను. రాసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి వేప పువ్వు అయితే చాలా అంటే వేప పువ్వు అయినా దొరకలేదన్నమాట. కాబట్టి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి తెచ్చారు. తర్వాత మా పక్కన వాళ్ళు కూడా మాకైతే కొంచెం వేప పువ్వు అయితే ఇచ్చారు. చూడండి ఇక్కడ కంకణాలు అయితే ఈ విధంగా అయిపోయాయి కదా. ఇక్కడ వచ్చేసి మనం పచ్చడికి ఏమేమి కావాలో అవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా కుండలో చేసుకోవాలని, కుండ లేదు కాబట్టి ఇక్కడ స్టీల్ గిన్నె ఉంటుంది, అందులో చేసుకుంటున్నాను. ఇది మీడియం గిన్నె, దీనికంటే ఇంకా చిన్నగా ఉన్నాయి, అంతకంటే పెద్దగా ఉన్నాయి. మరి అంత పెద్దగా ఉన్నా బాగుండదు, మరి ఇంత చిన్నగా ఉన్నా బాగుండదని ఇలా మీడియం సైజ్ గిన్నెలో అయితే నేనైతే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ గిన్నెను మంచిగా కడిగేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం పసుపు ఇట్లా రాసేసుకొని కుంకుమ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం కంకణం అయితే కట్టేసుకోవాలి. ఇంకా కుండకైతే అలాగైతే మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. అలాగే వేపాకు ఉంటుంది, ఆ వేపాకు కూడా ఆ కుండ చుట్టూ అయితే కట్టేస్తారు. కానీ ఇక్కడైతే నాకు వేపాకు దొరకలేదు కాబట్టి నేనైతే దీనికైతే కట్టలేదు. ఇలా సింపుల్గా చేసేసుకుంటున్నాను అన్నమాట. ఇక మనకు వేరే దగ్గర ఉన్నప్పుడు ఇవన్నీ అయితే కొంచెం కుదరదు కదా, కాబట్టి నాకు వచ్చిన విధంగా నేనైతే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అన్నట్టు ఇంటికాడైతే అమ్మ వాళ్ళే చేస్తారు. ఇక్కడ మేమైతే ఈసారి పండుగకి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి కంకణం అయితే దీన్ని కట్టేసిన తర్వాత ఇప్పుడు పచ్చడి అయితే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంతలోకి ఇక్కడ మా పక్కన మా ఫ్రెండ్ అనేది వచ్చిందనమాట. తను ప్రసాదమును పచ్చడి అయితే పట్టుకొచ్చింది. నేను స్టార్ట్ చేసావా వీడియో అని అనేసింది. అవును ఇప్పుడే అని చెప్పేసాను అనమాట. అప్పుడు ఆ మధ్యలో నా వీడియోస్లో రెగ్యులర్గా కనిపించేది, కానీ ఇప్పుడు కొంచెం పైకి అంటే ఇప్పుడు కొంచెం హోంవర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పైకి అయితే సరిగా రావట్లేదు అన్నమాట. అక్కడ బయట వచ్చేసి మా వాళ్ళు అయితే మంచం అయితే నవారైతే తీసి అల్లుతున్నారు. ఇక్కడ మనం పచ్చడి ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే మనకు కొత్త చింతపండు అయితే పక్కా ఉండాలి. పాత చింతపండుతోనైతే పచ్చడి అయితే చేయరు. అంటే నాకు తెలిసిన విధంగా అయితే ఇలా చెప్తున్నాను. కొత్త చింతపండుతోనే పచ్చడి అనేది ప్రిపేర్ చేశారన్నమాట. పాత చింతపండుతోనైతే ఎక్కువ చెయ్యరు.
చూడండి, ఇక్కడ మనకి ఎంత కావాలో అంత చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి బెల్లం, వేపాకు, కొంచెం మామిడి కాయ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను వేప పువ్వు అయితే వేసుకుంటున్నాను. సారీ సారీ వేపాకు అన్నాను, వేప పువ్వు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మామూలు పులుపు ఉంటే తింటారో లేదని కొంచెం బెల్లమే కదా, షుగర్ అయితే కాదు కానీ బెల్లం అయితే ఎక్కువనే వేసేసుకున్నాను కొంచెం స్వీట్ కోసం. మామూలు కొంచెం పులుపు పులుపు ఉంటే తినరన్నమాట, అందుకనే వాళ్ళ కోసం అయితే కొంచెం స్వీట్ అనేది ఎక్కువనే వేసేసాను. దీని తర్వాత మనం కారం అయితే వేసుకోవాలి కదా, షడ్ రుచులు అంటారు కదా, 6 రుచులు అయితే మనకు ఉండాలి కాబట్టి కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. అయితే మనకు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మీకు కావాలంటే ఇంకా చాలామంది ఫ్రూట్స్ అండ్ చెరుకు, సోంపు, ఇట్లా పుట్నాల పప్పు చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. కానీ ఉగాది పచ్చడి అంటే ఇలా సింపుల్గానే ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా సింపుల్గా చేశాను. చేసిన తర్వాత మనం బెల్లం అయితే వేసాం కదా, అంత ఈజీగా అయితే కరిగిపోదు కాబట్టి నేనైతే ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈరోజైతే నేను మామూలుగా బొబ్బట్లను పూర్ణం బూరెలు చేద్దామనేది పప్పు అయితే నానబెట్టాను. కానీ ఏ టైం అవుతుందో, ఇప్పటికే టైం వచ్చేసి చూడండి, టైం అయితే 10 దగ్గరికి వచ్చేసింది. కాబట్టి నేనైతే పచ్చడి ఫస్ట్ అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మొత్తం అయితే మనమైతే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా పిల్లలైతే రెడీ చేశాను కదా, వాళ్ళైతే మా జున్నుగాడు ఊరికే బయటికి వెళ్ళి ఆడుతున్నాడు, కింద మొత్తం ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాడు. మనకైతే టీవీలో అయితే రైమ్స్ అయితే పెట్టించాడనమాట, వాడైతే చూస్తున్నాడు. ఇక ఫైనల్గా చూడండి, మా ఉగాది పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కొబ్బరికాయ అయితే కొట్టేశాను కదా, కొంచెం కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలా కట్ చేసి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే తాగాలన్నమాట. బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా తెలంగాణలో సైతం ఎక్కువ ఇలా వాటర్ లాగానే చేస్తుంటారు చాలామంది. కానీ ఇటు కొందరు ఆంధ్ర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా అయితే చేయరన్నమాట. అంటే పచ్చడిలాగా కొంచెం దగ్గరికి ఇంత వాటర్ అయితే చేయరు, కొంచెం దగ్గరికి చేస్తారు. కానీ నేనైతే ఈ విధంగానే చేశాను. చూడండి, మా పచ్చడి అయితే కంప్లీట్గా అయిపోయిందన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ పచ్చడి తాగే ముందు కంకణం అయితే మా జున్నుగాని కడదామంటే వాడు అసలు ఉండట్లేడు అనమాట. అదేదో అనుకుంటున్నాడు, వాడు అస్సలు కట్టుకోలేదు. తర్వాత మా పాపకైతే కట్టేసుకుంటున్నాను. మా పాపకైతే ఇలాంటి ఇష్టమే, కానీ మా వాడికి ఏదన్నా ఫస్ట్ ఏదైనా తినేది కొంచెం డిఫరెంట్గా ఉన్నా తినడన్నమాట. వాడికి కడదామన్నా కూడా దగ్గరికి అయితే రాలేదు. తర్వాత అయితే వాడే తర్వాత నేను మా కృషిక మా హస్బెండ్ కట్టేసుకున్న తర్వాత అప్పుడు వాడు కట్టమంటే వాడికైతే కట్టేశాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేనైతే ఇగో మా పాప కట్టేసిన తర్వాత నేనైతే కట్టేసుకుంటున్నాను. ఇలా మా హస్బెండ్ అయితే పడుకున్నాడు కదా, ఇక్కడ మాకు వచ్చిన మా సుబ్బునైతే వీడియో తీయమని చెప్పాను. నేనైతే కంకణం అయితే కట్టేసుకుంటున్నాను. అంటే నాకు ఓన్గా కట్టుకోవచ్చు లేదండి. తర్వాత నేను కూడా ఒక చేసి కట్టేస్తానని చెప్పింది. ఈ విధంగా అయితే కంకణం అయితే కట్టేసుకున్న తర్వాత మేమైతే పచ్చడి అయితే ఆస్వాదించాము. చాలా అంటే చాలా బాగుంది.
ఈ కొత్త మనకు చాలా మనము చాలామంది మేము అనుకుంటామంటే జనవరి 1కే కొత్త సంవత్సరం అనుకుంటాం కదా. యాక్చువల్గా అయితే మనకు మన తెలుగు వాళ్ళకైతే ఉగాదే కొత్త సంవత్సరం అన్నమాట. కాబట్టి ఈ కొత్త సంవత్సరం పూట అందరికీ మంచి ఆరోగ్యం, మంచి సిరి సంపదలు అంటారు కదా, అవన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పచ్చడి అయితే తాగేసిన తర్వాత ఇక్కడ మా వాళ్ళని కొంచెం జస్ట్ కొంచెం మంచిగా రెడీ అయ్యారు కదా అని ఫోటో దింపుదామంటే అస్సలు ఉండట్లేరు. ఒక 100 ఫోటోలు దింపితే నాకు తెలిసి ఒక 3-4 ఫోటోలే కరెక్ట్గా వస్తాయి. ఏమి ఇటు చూస్తుంది ఆమె అటు చూస్తుంది అన్నమాట. కానీ నేనైతే కొంచెం కొద్దిసేపు ట్రై చేసి అయితే నేనైతే ఫోటోలు అయితే దింపేశాను. దింపేసిన తర్వాత లంచ్లోకి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. మాకైతే ఏ పండుగ వచ్చినా సరే మా ఇంటికాడైనా ఎక్కడైనా ఆల్మోస్ట్ టైం టు టైం అయితే మేము ఎప్పుడు తినం. పక్కా 2:30 3:30 అయితే అవుతుంది. మాకైతే 3 అయింది. నేనైతే 1:30కి అయితే వంట స్టార్ట్ చేశాను. 3కి అయితే కంప్లీట్ అయిపోయింది. 3:30కి అయితే తినేసాము. ఈరోజు వచ్చేసి బగారా రైస్. ఎప్పుడు చికెన్ గ్రేవీలా వండుతున్నానని కొంచెం బోర్ కొట్టేసిందని చికెన్ ఫ్రై చేశాను. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ కూడా చేశాను. ఇదండి ఈరోజు. అంటే చాలామంది ఉగాది పండుగ రోజు నాన్ వెజ్ తింటారో తినరో తెలియదు, కానీ మేమైతే పక్కా తినేస్తాం అన్నమాట. ఏ ఫెస్టివల్కైనా అంటే పూజ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే తినేస్తాం. కొందరు తినరంట, అంటే కొందరు ఓన్లీ భక్ష్యాలు చేసుకొని మామూలు పులిహోర అవే చేసుకున్నారంట. కానీ మా సైడ్ అయితే మేము ఇలానే తింటాం. ఇక్కడ చూడండి, మేము తిన్న తర్వాత కొద్దిసేపు మా జున్నుగడ అయితే తినలేదు, పడుకొని అయితే లేచాడు. వాడికి అన్నం పెడదామంటే వాడు అసలు ఇప్పుడే వద్దంటున్నాడు అనమాట. కాబట్టి వాడికి సెల్లు చూపించి కొద్దిసేపు హాయ్ అని చెప్పురా, హాయ్ అని చెప్పురా అంటే అస్సలు చెప్పట్లేడు. కొంచెం నిద్ర మొహం మీద ఉన్నాడు కదా వాడైతే, అందుకే చెప్పట్లేడు అన్నమాట. చూడండి, ఇక్కడ మా పాప అయితే పడుకోలేదు ఈరోజు. కొంచెం తను ఆడుకుంటాను అన్నది, సరే ఆడుకో అని చెప్పేసాను. ఎలాగో స్కూల్ కూడా లేదు కదా, నైట్ తొందరనే పడుకోబెట్టచ్చని. నేను మామూలుగా కొంచెం గొంతంతా ఆరుకపోతుంది, బాగా ఎండగా ఉందని ఒక్క బాటిల్లో వాటర్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అన్నమాట. నేను తాగుతుంటే మా పాప వచ్చి కొన్ని వాటర్ అని అడిగింది. సరేలే అని కొన్ని అయితే ఇచ్చేసాను. కూల్ ఉన్నాయి కదా, అందుకే బాటిల్ మొత్తం లేపేసింది అనమాట. ఇక మనం తాగితే మన పిల్లలు కూడా తాగుతారుగా. నేను ఇక అమ్మో ఒక్క బాటిల్ పెట్టినందుకు వీళ్ళు బాటిల్ బాటిల్ అని ఫ్రిడ్జ్ వాటరే తాగుతున్నారు. అదే అలవాటు అయితే మళ్ళీ గొంతంతా చేంజ్ అవుతుందిగా. తర్వాత ఒక చిన్న కుండైనా కొనుక్కొచ్చి వాళ్ళ వరకైనా వాటర్ అనేది కూల్ కూల్గా ఇద్దామనేది మేమైతే డిసైడ్ అయ్యాం. చూడండి, ఇక్కడ వాటర్ తాగుతుంటే వాటర్ని కింద పడిపోయాయి అన్నమాట. అయితే స్టిక్ పెట్టి తుడవంటే తుడుస్తుంది. అంటే నేను రోజు పెడుతుంటే చూస్తుంది కదా, తర్వాత అయితే చూస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ మా వాడు చెప్పానుగా బాటిల్ అయితే వదిలిపెట్టట్లేడు. ఇక్కడ ఒకసారి హ్యాపీ ఉగాది అని చెప్పురా అంటే వాడు సెల్లు పట్టుకొని మాట్లాడమంటే అస్సలు మాట్లాడు. మామూలుగా అయితే ఇక అరుస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాళ్ళ ముందు సెల్లు పెట్టినామనుకో వాళ్ళు అసలు మాట్లాడరు అనమాట. చూడండి, ఇప్పుడు మీకైతే వాళ్ళు చెప్పేదే వినిపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి నైట్ టైం అట. నైట్ మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత సింక్ ఇట్లా అంతా క్లీన్ చేశాను. పొద్దున సాయంత్రం స్నానం చేయకుండా అయితే ఉండలేకపోతున్నాము. ఇదండి వీడియో. నచ్చితే like, share. Thank you for watching.